రజాకార్లకు చెందిన రక్తపు మరకల చరిత్రలో గుండాల మండలానికి ఓ పేజీ ఉంది. బైరాన్పల్లి సంఘటనను గుర్తుకు తెచ్చేలా మరిపడిగ గ్రామంలో ఓ వ్యక్తిని చెట్టుకు కట్టేసి కాల్చి చంపారు రజాకార్లు. ఇదే గ్రామానికి చెందిన మరో ఇద్దరిని సైతం మోత్కూర్ బిక్కేర్ వాగులో కాల్చి చంపారు నాటి రజాకార్లు.
వీరునగన్నమ్మ ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా, సమరాల తెలంగాణ.
మీ ఊరికి సంబంధించి ఈ సాయుధ పోరాటంలో ఒక రెండు మూడు సంఘటనలు మీ ఊరికి దగ్గరగా ఉన్నాయి. ఒకటి మీ ఊర్లో జరిగింది, ఇంకొకటి బయట జరిగితే మీ ఊరికి సంబంధించిన వాళ్ళది జరిగింది.
అవును,
మీ ఊర్లో గ్రామ పంచాయతీ దగ్గర ఉన్న చెట్టు కట్టేసి ఒక వ్యక్తిని ఆ రోజు రజాకార్లు కాల్చి చంపిరు అనేది ఉంది. ఎందుకు చంపిరు, ఆయన ఎవరు, ఎక్కడి నుంచి తీసుకొచ్చిర్రు అనేది ఒక్కసారి వివరంగా చెప్పి.
ఆయన మామూలు కూలి కూలివాడు. అయితే అతడు ఒక ఆసామి బావి దూకుతుండగా ఆ బావి కానించల పట్టుకొచ్చి ఈ టప్పవాని దగ్గర తీసుకున్న వేరేవాడు, ఆయన ఈయన ఒక్కరి రీతుల్నే ఉన్నాడు కాబట్టి ఈయనేనని చూపెట్టితే తన రుమాలునే తీసి ఈ చెట్టుకు రెక్కలు వెనక గట్టి కాల్చి చంపాడు.
ఏ చెట్టు?
ఇది నా అనుకున్న చెట్టు.
నేను అనుకున్న చెట్టు. అప్పుడు జనం ఉన్నారా ఈడ?
ఆ జనం చూసి పరారయ్యిండు.
అంతే. రజాకార్లు ఎంతమంది వచ్చి ఉంటారు మీకు ఏమన్నా అంటే మీ ఊర్లో అనుకుంటారు కదా.
ఇక ఇదంతమంది ఇక రావచ్చు అంటే ఓ యాభై అరవై మంది
అప్పుడప్పుడు అరవై డెబ్బై మంది వచ్చే ఉంటారు క్యాంపు.
ఉమ్.
రజాకారులు రావచ్చు పోలీసు.
అంటే టప్ ఏంది, ఆ టప్ప సంగతి ఏంది,
వాళ్ళు వాళ్ళు తప్ప తీసుకొని పోతున్నారు.
ఎటు పోతురు?
గుండా గుండాలు ఎడుకుంటారు కదా, వాళ్ళు గుండాల నుంచి మోసుకుపోవాలి.
ఆ. ఉమ్. ఆ.
అయితే మా ఎస్ఐకి ఏదో పంపుతున్నారట తప్ప, ఆ పంపేదాన్ని గుంజుకొని పోయిండు.
ఉహుం. ఉమ్. ఉమ్. ఉమ్.
పోతే ఇది గుంజుకున్నాడని వాళ్ళ పోయి చెప్పితే తెల్లారే వచ్చి ఊరు చుట్టూ గేరా వేసి పట్టుకొని చేతవారు అసలుడు పరారైండు.
ఉమ్. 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 ఉమ్.
ఈ అనామకుని తీసుకొచ్చి చెట్టు కట్టి కాల్చడం జరిగింది.
ఆ. ఓకే. ఈ రెండోది మోత్కూరు ఏట్లే మీ ఊరికి సంబంధించిన వాళ్ళు ఇద్దరిని కాల్చి చంపిరు అనేది ఒక చిన్న విషయం తెలిసింది. ఎవరు వాళ్ళు, ఎందుకు చేసిర్రు అట్లా?
వాళ్ళ వాళ్ళు కమ్యూనిస్టు పార్టీ లీడర్లు
ఏం పేర్లే వాళ్ళిద్దరి పేర్లు?
గాజె రాజిరెడ్డి, సింగారం రాజయ్య.
ఉమ్. ఓకే. ఎటు పోయేస్తుర్రు వాళ్ళు?
వాళ్ళని తీసుకుపోయి మోత్కూరు పోలీస్ స్టేషన్లో మూడు రోజులు ఉంచిండ్రు.
ఆ.
ఎవరు లేరు.
ఆ.
ముగ్గురు వీళ్ళిద్దరిని తీసుకుపోయి మోత్కూరు పోలీస్ స్టేషన్లో ఉంచిండ్రు.
ఉమ్.
ఉంచి నాలుగో నాడు మీరేమో సబ్బు చెప్పండి, నాలుగో నాడు వాళ్ళని వదిలిపెట్టిండ్రు.
ఉమ్.
వదిలిపెడితే వాళ్ళు ఇక మా వదిలిపెట్టిండ్రని మాట్లాడుకుంటూ వెళ్ళొస్తుంది.
ఉమ్.
వెళ్ళి రాగానే మళ్ళీ వెనకనే వాళ్ళ పోలీసులు తోలి ఆగులకు ఈరికల గాడి పోగానే ఆగు అన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆగింది. ఆగిన తర్వాత రజాకారులు రజాకారులు ఆగు అనగానే ఆగింది.
ఎవరు పోలీసులా రజాకార్లా? ఆ. ఆ.
ఆగిన తర్వాత ఏ ఒక్కలు తీయండి గోతులు తీయండి అని అన్నారు.
ఏట్లే.
వేయట్లేదు అనగానే గోతులు తీసిండ్రు.
ఆ. ఆ.
తీసిన తర్వాత ఆ గోతులు ఏమన్నారు, ఆ గోతులో నిలబడమని అన్నారు.
ఉమ్. ఆ.
అనగానే ఇద్దరు ఇట్లా నిలబడ్డారు.
ఆ.
నిలబడంగానే ఇద్దరిని కాల్చేశారు.
ఉమ్.
కాల్చేయంగానే అలా పడంగానే ఆ మన్నుని కప్పిండ్రు, వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉమ్. ఇప్పుడు ఈ చెట్టుకి కట్టేసిన ఆయనది ఫస్ట్ జరిగిందా, ఏట్ల చంపిన వాళ్ళదా?
ఈ చెట్టు కట్టేసింది
ఆ. ఫస్ట్ ఈయనది, తర్వాత వాళ్ళది. ఇంకా వీళ్ళు కాకుండా మీ ఊర్లో ఇంకా ఆ పోరాటానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా?
ఉన్నారు.
ఇంకెవరున్నారు?
వాళ్ళడు కొండయ్య ఒకటి, జడ్జిరాల కొండయ్య, అనంతుల బాగయ్య, బోయిని రాజ రామచంద్రు, బోయిని ముత్తయ్య, పిట్టల నర్సయ్య.
ఆ. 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 ఉమ్. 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 వీళ్ళేం చేసేది?
వీళ్ళు పార్టీని తెచ్చిందే పిట్టల నర్సయ్య.
ఆ.
కొలంపేకల కమ్యూనిస్టు పార్టీ ప్రారంభం ఆడికెల్లా కొలంపేక నుంచి మడిపడికి తెచ్చి కమ్యూనిస్టు పార్టీని స్థాపించిండు.
ఉమ్. ఆ. ఆ.
స్థాపించిన తర్వాత నల్ల నరసింహ నిర్మల కాడ టీచర్గా పనిచేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఆయన నిర్మల నుంచి మడిపడికి వచ్చి మడిపడి నుంచి కడెండికి పోయేది.
ఉమ్.
ఈడ మీటింగ్ నడుస్తుంటే ఇవన్నీ చూసి ఆ నల్ల నరసింహ ఈ కమ్యూనిస్టు పార్టీ ఎవరు అనేది అప్పుడు కొలంపేక నుంచి తెలుసుకొని మడిపడిగ నుంచి ఈ కమ్యూనిస్టు పార్టీని తీసుకొని కడెండికి పోయింది.
ఉమ్. ఉమ్. ఉమ్మ్. ఇప్పుడు ఈ చెట్టుకు బాగా చరిత్ర ఉంది కదా.
అవును.
ఆ? ఇప్పుడు ఈ నేను చంపేస్తే ఒకటే బుల్లెట్కు కథమైంది అనేది ఉందా మీ ఊళ్ళో అనుకుంటారుగా? ఇంకేమైనా ఈ చెట్లకు తాకినాయా బుల్లెట్లు?
లేకపోతే ఒక్క ఈ ఒకటే చెట్టు, ఒంటరి చెట్టు, ఇది కచ్చిర్రు, ఈడనే సావటి, దీన్ని గట్టిండు, నిలబడ్డాడు, ఒకటే దెబ్బ వేసిండు.
ఆ. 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 కథం. తర్వాత శవాన్ని మరి వాళ్ళు ఎక్కడన్నా బయట తీసుకుపోయి వేసిరా, వీళ్ళే చేసిరా?
ఇక వీళ్ళే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళే తీసుకుపోయి దానం చేసుకున్నారు.
ఆ. ఆ. అంతే. తర్వాత వీళ్ళు సాయుధ పోరాటం మరి కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చిర్రా మళ్ళా?
వచ్చింది.
ఆ, అప్పుడేం జరిగింది?
అయ్యా అప్పుడు ఎవరు ఉన్నానండి, రజాకారులు వెంబడి పడ్డారు.
ఆ.
అప్పుడు ఇక్కడ మూర్తి గారి దళం ఉండే, మూర్తి గారు గ ఆ- ఆ ఈ రజాకారులు వెంబడి పడ్డాడు.
ఉమ్. ఉమ్.
రజాకారులు వెంబడి పడి ఎక్కడ దొరికితే అక్కడ కాల్చేసడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మోత్కూరుకు సుతపోయి దళాన్ని తీసుకొని పోయి మోత్కూరు పోలీస్ స్టేషన్కు పొక్కబెట్టి రజాకారులను కాల్చి పోలీ ఆ మోత్కూరు పోలీస్ స్టేషన్ను కూలగొట్టేదాకా నిద్రపోలేదు.
ఉమ్. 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 ఏం దళం ఆ పేరు?
ఇక దళం పేరు ఏం పోయినా మేము కృష్ణమూర్తి.
అంతే. ఆయన పేరేం పేరు? కృష్ణమూర్తి. ఆ, ఏది ఇప్పుడు ఈయన ఈడ కట్టేసిన తర్వాతనే జరిగింది ఇదంతా.
ఆ, తర్వాత.
వీరునగన్నమ్మ ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా, సమరాల తెలంగాణ.